ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే నిన్న హాట్ కామెంట్స్ చేసిండు. కేటీఆర్, కేసీఆర్ ను, హరీష్ రావును లోపట వేయర్రు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. సిబిఐ విచారణ కోరినా కేంద్రం ఎందుకు ఇంతవరకు చర్యలు తీసుకుంటలేదు అంటుండు. మరి కేంద్ర ప్రభుత్వం సిబిఐ విచారణ కోరితే చర్యలు తీసుకోవాలి కదా. వీళ్ళు గతంలో చేసినటువంటి అక్రమాల మీద ఆ ఏమేం చేశారో దాని మీద మరి సీఎం చెప్తుండు కదా. చూడురియో, కేసీఆర్, కేటీఆర్, హరీష్ ను బొక్కల వేయండి, వారి కేసులో సిబిఐ విచారణ కోరితే కేంద్రం ఎందుకు చర్యలు తీసుకోలేదు? అగు కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి కదా. అధికారంలో మీ పార్టీ ఉంది కదా, బీజేపీ పార్టీ, మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేదు ఇంతవరకు? వాళ్ళకు వ్యతిరేకంగా నోరు తెరిచే ధైర్యం కిషన్ రెడ్డికి ఉందా? కిషన్ రెడ్డి గారు చెప్పురు దీనికి సమాధానం. జూబ్లీహిల్స్ ఎన్నికలప్పుడు ఎప్పుడో సిబిఐ విచారణకు సంబంధించింది వాళ్ళు రేవంత్ రెడ్డి గారు అప్పుడే చెప్పిండు, మేము అప్ప చెప్తాం మరి విచారణ జరిపించాలని చెప్పి. బీజేపీ బీఆర్ఎస్ నేతల శరీరాలు వేరైనా తలలు ఒకటే. అవో బీజేపీ బీఆర్ఎస్ నేతల శరీరాలు వేరైనా తలలు మాత్రం ఒకటే అని రేవంత్ రెడ్డి అయితే చెప్తుండు. ప్రభుత్వంపై విషం చిమ్ముతున్నారు, ప్రజాప్రభుత్వం దిగిపోవాలని కేసీఆర్ కుటుంబం దాడి, అగ్రనేతలను తీసుకొచ్చినా బీజేపీ ఒక్క మున్సిపాలిటీలోనైనా గెలుస్తుందా? అగ్రనేతలను తీసుకొచ్చినా బీజేపీ పార్టీ ఒక్క మున్సిపాలిటీలో అయినా గెలుస్తుందా అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసురుతుండు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య వీణవాణి బంధం, కాళేశ్వరం ప్రాజెక్టును ఏటీఎం గా మార్చుకుని వేల కోట్లు కొల్లగొట్టారని నరేంద్ర మోడీ, అమిత్ షా అన్నారని కేసీఆర్, హరీష్ రావు అవినీతిని తేల్చి అరెస్టు చేయాలని సిబిఐ విచారణ కోరితే ఎందుకు చర్యలు తీసుకోలేదని సీఎం రేవంత్ నిలదీశారు. అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి పంపితే ఆరు నెలలైన విచారణకు మొదలు పెట్టలేదో చెప్పాలని ప్రశ్నించారు. బండి సంజయ్ తమపై రంకెలేయడం కాదని కాళేశ్వరం సిబిఐ విచారణ జరిపించి కేసీఆర్ ను బొక్కలు వేయించాలని డిమాండ్ చేశారు. మొత్తం మీదనైతే ఇగో కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం గుమ్లాపూర్ లో గురువారం ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. చెప్పురియా, బీజేపీ ప్రభుత్వము కేంద్రం ఏదైతే కాళేశ్వరం పైన విచారణ చేసి వీళ్ళను ఆ దానిపైన కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ను లోపల వేయాలని చెప్పి గతంలో నరేంద్ర మోదీ, అమిత్ షా కూడా అన్నారు. మరి మరి ఎందుకు నోరు మెదపడం లేదు అంటే వీళ్ళకు లోపల ఏమి ఒప్పందం జరిగింది? ఆరు నెలలు అవుతుందంట అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించిన ఆరు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతుండు. ఈయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈయనదో పార్టీ. మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ చెప్పినట్టే కదా కేంద్ర బలగాల శాఖలకు సంబంధించిన ఏ శాఖ అయినా పనిచేసేది. మరి ఎందుకు సిబిఐ విచారణ జరిపిస్తలేరు?
అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ లోపల దోస్తాన్ని పెట్టుకుంది కాబట్టి ఈ విచారణ జరిపిస్తలేరా అని చెప్పి అంటున్నారు. రేవంత్ రెడ్డి అయితే అదే మాట మాట్లాడుతుండే కదా. దీనిపైన ఆరు నెలలు గడుస్తున్నా మరి ఇంతవరకు ఎందుకు మరి కేంద్రము ఆ దర్యాప్తు చేస్తలేదు? ఒక దగ్గర అన్యాయం జరిగింది, ఆ అన్యాయానికి సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని పంపించినా కానీ ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? కనీసం చర్యలు కూడా దాని మీద చేపడతలేదు. అంటే లోపల ఏం జరుగుతుంది? ఇక ఎన్నికలు వస్తే బీజేపీ పార్టీ అంటది బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కు రాజకీయాలు చేస్తుందంటది, అటు బీఆర్ఎస్ పార్టీ అంటది కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కు రాజకీయాలు చేస్తుందని అటు బీజేపీ పార్టీ అంటది. మరి ఇప్పుడు ఎవరిని నమ్మాలి, ఏ పార్టీలను నమ్మాలి? లక్షల కోట్ల స్కామ్ జరిగిందని కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకు దర్యాప్తు చేస్తలేరు ఇంతవరకు? మరి ఎప్పుడు దర్యాప్తు చేస్తారో మరి బీజేపీకి బీజేపీ కేంద్ర ప్రభుత్వం బీజేపీకి తెలియాలి. మరి అసలు ఆ కాళేశ్వరం పైన ఎంక్వైరీ జరుపుతారా అసలు జరపరా అని రానున్న రోజుల్లో చూద్దాం. మరి ఇది కేవలం ఉత్త మాటలకైనా మరి ఎంక్వైరీ జరిపి దాంట్లో బాధ్యులైన వారికి శిక్ష పడేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటారా లేదా చూద్దాం. ఇక ఇక ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా ఆ ఎంక్వైరీ జరపక ఇట్లనే పక్క పెట్టుకున్న పోతే కేంద్ర ప్రభుత్వం తోటి బీఆర్ఎస్ పార్టీ కుమ్మక్క అయినట్టే క్లియర్ గా కనబడుతుంది.